అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఉద్దేశపూర్వకంగానే ఏపీఎం, సీసీలు డ్వాక్రా సంఘాల మహిళలను మోసం చేసి ఒక్క పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలోనే 14 కోట్ల రూపాయలు దోచేశారని, నియోజకవర్గ వ్యాప్తంగా వేల కోట్ల రూపాయల భారీ స్కామ్ జరిగింది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ శాసనసభ్యులు svsn వర్మను బాధిత మహిళలు కలిసి తాము తీసుకోలేని లోనులు కట్టి తీరాలి అంటూ బ్యాంకు నుండి నోటీసులు వస్తున్నాయని, కూటమి ప్రభుత్వం ద్వారా తమకి న్యాయం చేయాలంటూ ఆశ్రయించగా వర్మ వారికి అండగా నిలిచి ఈ స్కామ్ సంగతి తేల్చి డ్వాక్రా పొదుపు సంఘాల అక్కచెల్లెమ్మలకు న్యాయం చేస్తానని తెలిపారు.
పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో 14 కోట్ల రూపాయలు అవినీతి scam. APM is the supreme of the mandal. ఈ మండలంలో డ్వాక్రాలకు సంబంధించిన ఏవైతే జరుగుతాయో వాటన్నిటికీ ముఖ్య అధికారి ఎవరంటే ఏపీఎం. వాళ్ళు ముఖ్య సూత్రధారులు. ఇక్కడ ముందు నోటీసులు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ముందు మా దగ్గర బయటపడింది. ఇక్కడ బ్యాంకర్ల హస్తం కూడా ఉంటుంది. అంచేత దీని మీద సిఐడి ఎంక్వైరీ చేయించి, విజిలెన్స్ ఎంక్వైరీ, రెండు ఎంక్వైరీలు చేయించి రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఫస్ట్ ఇమీడియట్గా పిఠాపురం మండలంలో అప్పుడున్న ఏపీఎం, అప్పుడున్న సీసీ వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వీళ్ళు ఒకటి లెటర్ రాస్తారు. ఏపీఎం కూడా కొన్ని సంతకాలు పెడుతుంది. ఏపీఎం నాలెడ్జ్ లేకుండా ఏది కూడా డ్వాక్రాలకు సంబంధించి మూవ్ అవ్వడానికి వీల్లేదు. ఇమీడియట్ ఆఫీసర్ ఎవరంటే ప్రభుత్వం ఏపీఎం. ఏపీఎం వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా చేసిన స్కామ్ ఇది. అంచేత వీటన్నిటి మీద దర్యాప్తు చేసి సిఐడి ఎంక్వైరీ చేయాలి, విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి, ఏ కనెక్ట్ అయిన ఎంక్వైరీస్ ఉన్నాయో చేసి, ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒకసారి చూస్తే, ఎంచేతంటే వీళ్ళందరూ ఎస్సీలు, చాలామంది మెజారిటీ బీసీలు ఉన్నారు, పేదవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన డ్వాక్రాల సంగతి పెట్టి వీళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి, దాన్ని డబ్బు కట్టమని వేళ వస్తుందంటే మాకు మచ్చొచ్చే పరిస్థితిలో మేము ఉన్నాం. ఈ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. అప్పుడు వాళ్ళు దోచుకున్న డబ్బు ఏదోలాగా ఇది మాఫీ చేస్తే మనం లబ్ధి పొందామని ఆఫీసర్లు ఆలోచించిన డబ్బు ఏపీఎం సీసీ వీళ్ళు. అంచేత అప్పుడు దోచుకున్న డబ్బు, అప్పుడు 4 సార్లు లోన్లు తీసుకున్న డబ్బు, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇస్తాం, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను పంపిస్తాను. అంచేత దీని మీద తక్షణం చేసి ఆ బ్యాంకర్స్ అప్పులు ఏదైతే ఉన్నాయో అప్పుడున్న ఆఫీసర్లతో బ్యాంక్ డబ్బులు అప్పులు కట్టించాల్సిన బాధ్యత మరి జిల్లా యంత్రాంగం పీడీ ఎవరైతే ఉంటారో వాళ్ళు, లేదా రాష్ట్ర యంత్రాంగం గవర్నమెంట్ నుంచి ఎవరైతే ఉంటారో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.